హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకైనా చేసుకునే మసాలా వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సాయంత్రం పూట ఏవైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు 10 నిమిషాల్లో ఇలా మసాలా వడలు ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా ఇది ఒక మంచి హెల్తీ రెసిపీ అండి. పచ్చిశనగపప్పులో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి. చిన్నపిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు అండ్ హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక 250 గ్రామ్స్ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మునిగే వరకు వాటర్ పోసుకొని 4 అవర్స్ నానబెట్టుకోవాలి. 4 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఏమాత్రం వాటర్ లేకుండా మొత్తం వంపేసుకుని కొంచెం పచ్చిశనగపప్పుని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా పప్పుని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 3 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోసుగా గ్రైండ్ చేసుకోండి. మీరు ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. ఇక్కడ చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. మీకు ఈ మసాలా వడలు కొంచెం క్రిస్పీగా రావాలంటే ఒక 1 స్పూన్ బియ్యం పిండి కానీ శనగపిండి కానీ యాడ్ చేసుకోండి. మనం కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, నేను అవి కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు పిండిలో వేసుకొని డైరెక్ట్గానే కలుపుకోవచ్చండి. ఇలా పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు, ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు పిండి గట్టిగా ఉండి ముద్దగా రాకపోతే వాటర్ ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కలుపుకోండి. మనం పిండి మొత్తం కలుపుకున్న తర్వాత వడల పిండి కన్సిస్టెన్సీ రావాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని వడల్లాగా ఒత్తుకొని ఒక్కొక్కటి వేసేసుకోండి. మనం తీసుకున్న ఆయిల్కి సరిపడా వడలు వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే అన్ని వైపులా చక్కగా వేగుతాయి. వడలు ఒత్తుకొని వేసుకునేటప్పుడు మందంగా వేసుకున్నారంటే లోపల సరిగా కుక్ అవ్వదండి, పిండి పిండిగానే ఉంటుంది. అలానే పలుచగా కూడా వేయకూడదు, మీడియంగా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అన్ని వైపులా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఈ కలర్కి వచ్చిన తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో వేసుకున్నారంటే ఎక్సెస్ ఆయిల్ కూడా పీల్ చేస్తుంది. సో ఇదే ప్రాసెస్లో మిగతా పిండిని కూడా వేసేసుకోండి. ఈ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే క్రిస్పీ క్రిస్పీ మసాలా వడలు అయితే రెడీ అయిపోయినట్లే.
ఇలా ప్రిపేర్ చేసుకున్న మసాలా వడల్లోకి పల్లీల చట్నీ, టమాటా చట్నీ, టమాటా కచ్చప్తో అయినా తినొచ్చు. లేదు ఏమీ వద్దనుకుంటే ఉత్తిగా తిన్న చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా మసాలా వడలు చేసుకోవాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks.